News arrival 7 channel కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
డిసెంబర్ 25 క్రిస్మస్ పండుగ అంటే ప్రపంచం అంతా జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్ పండుగ. డిసెంబర్ అంతా ఒక పండుగ వాతావరణం ఉంటుంది. నెలంతా క్రిస్మస్ ఉంటుంది, తర్వాత మన కొత్త సంవత్సరం వస్తుంది, సంక్రాంతి వస్తుంది అని ఎక్కడ చూసినా మంచి స్టార్లు, అందరూ ప్రార్థనలతో సంతోషంగా జరుపుకునే పండుగ ఇది. యేసు ప్రభువు పాపులను రక్షించడానికి మానవ జన్మ ఎత్తి ఈరోజు భూమి మీదకి వచ్చిన రోజుని డిసెంబర్ 25 క్రిస్మస్గా మనందరం జరుపుకుంటాము. ఎప్పుడూ కూడా యేసు ప్రభువు ప్రేమ, శాంతి, దయ బోధించేవారు. ఆయన ఇప్పటికీ జన్మించి 2000 సంవత్సరాలు దాటినా ఇంకా కరుణామయుడు, దయామయుడుగానే ఆరాధిస్తూ ఉంటారు అందరూ. క్రిస్మస్ పండుగ అంటే అందరూ సంతోషంగా ఉండటం, మనం లేని వారికి సహాయం చేయటం. మనం ఎప్పుడూ కూడా మంచి మనసుతో సహాయం చేస్తే మానవ సేవ మాధవ సేవ అంటారు. ఎప్పుడు ఒకరికి సహాయం చేస్తే మనకి వారి నుండి ఏమి లబ్ధి వస్తుంది అనుకోకుండా మనస్ఫూర్తిగా సహాయం చేస్తే అది 10 రెట్లు మనకి ఆ మంచి వెనక్కి ఎప్పుడు వస్తుందని నేను గట్టిగా నమ్ముతాను. మా కుటుంబం ఇదే నేర్పింది నాకు. అలా అనుకునే నేను రాజకీయాలు, ప్రజాసేవ ముఖ్య ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావటం జరిగింది. మీరందరూ ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి, మనమందరం కలిసిమెలిసి ఉండాలి. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని కులాలకి మతాలకి గౌరవం ఇచ్చే ప్రభుత్వం. అందుకే మీరంతా నమ్మి కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అట్లాగే మేము కూడా ఎప్పుడు మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటాము. మీరు ఎలాంటి ఆశలతో ఎలాంటి నాయకత్వం కావాలని కోరుకున్నారో అలాంటి పాలన ఇప్పుడు జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. ఈ సందర్భంగా ఒక వాక్యాన్ని గుర్తెచ్చుకుందాము. Matthew chapter 21 verse, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదును. And she shall bring forth the son, and thou shalt call his name Jesus, for he shall save his people from their sins.
ఈ సెమీ క్రిస్మస్ సంబరాల్లో మీతో పాటు నేను ఇక్కడ కొంత సమయం గడిపి ఈ కీర్తనను నేను ఇక్కడ చదవటం నాకు ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరూ ఎప్పుడు కూడా యేసుప్రభు ఆశీస్సులతో, దీవెనలతో చల్లగా ఉండాలి. అలాగే ఆయన ఆశీస్సులు, మీ ఆశీస్సులు, మీ దీవెనలు నాపై ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అభివృద్ధి కోసం మనమందరం కష్టపడదాము. దేవుడి శక్తి సామర్థ్యాలు సహకారంతో, మనందరి కష్టంతో ఒక అభివృద్ధి పథంలో మన నియోజకవర్గాన్ని తీసుకెళ్దాము. మదర్ టెరిసా మనందరికీ తెలుసు, సేవకి మారు రూపం ఆవిడ. ఆవిడ ఒక మాట చెప్పేవాళ్ళు, మంచి పనిని మించిన ఇంకొక కార్యం ఉండదు. అట్లాగే మానవత్వం అనేది చాలా ముఖ్యం. మనిషికి మరణం ఉంటుంది కానీ ఎప్పుడు కూడా మంచితనానికి మరణం ఉండదు. మనకి ఎన్ని కష్టాలున్నా సుఖాలున్నా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం నీతిగా నిజాయితీగా బతకాలి. మన సిద్ధాంతాల్ని ఎవరి కోసం వదులుకోకూడదు. అప్పుడు ఆ మంచి మనకి ఎప్పుడు, మనకి కానీ మన కుటుంబానికి కానీ ఎప్పుడు ఉంటుంది. మీ అందరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి. నేను ప్రతి క్రిస్మస్ పండుగ దర్శి నియోజకవర్గం నా కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.